సీఎం జగన్ వ్యవహార శైలిని సభ్య సమాజం అసహించుకుంటోందని నూర్ బాషా కార్పొరేషన్ చైర్మన్ నాగుల్ మీర్ అన్నారు. న్యాయ వ్యవస్థను బెదిరించే విధంగా జగన్ ప్రవర్తన ఇక ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ కోర్టుకు వేల మందిని కూడా రప్పించి ఇబ్బందులు సృష్టించారని తెలియజేశారు. జగన్ వ్యవహార శైలిపై కోర్టు సుమోటోగా తీసుకోవాలని నాగుల్ మీరా కోరారు.
ప్రతిపక్ష హోదా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి మాత్రం జైలు చుట్టూ తిరుగుతుంది. ఇది వైసీపీ. మళ్ళీ పైగా రప్ప రప్ప అంట. మళ్ళీ రప్ప రప్ప ఏమి మీకు రప్ప రప్ప ఆడించారు ప్రజలు 2024లో 151 సీట్ల నుంచి మీరు 11 సీట్లు ఇచ్చారంటే ప్రజలు ఎవరు రప్ప రప్ప అనేది మీరంతరాత్మ సాక్షిగా మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డితో సహా మీరు పగటి కలలు కనొద్దు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, అసంతృప్తితో కాదు మిమ్మల్ని తిరస్కరించింది. జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకమైనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి సరైనటువంటి వ్యక్తి కాదు. 5 ఏళ్లలో విధ్వంస పాలన సృష్టించాడు, ఒక నియంత్రిత పాలన చేశాడు, ఒక నిర్బంధ పాలన చేశాడు. ఇటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండకూడదని ప్రజలు నిర్దాక్షిణ్యంగా 164 సీట్లు కూటమికి ఇచ్చి నిన్ను నిర్దాక్షిణ్యంగా అతి భయంకరంగా చివరికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నేను ఇంటికి పంపించినా కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు, ఆ నాయకులకు లేదు. ఇప్పటికి ప్రశ్నల ముందుకు వచ్చి తప్పులు చేసిన వ్యక్తులు కూడా ప్రగల్భాలు. ఆ పేర్ని నాని ఒకడు ఉన్నాడు, బియ్యం దొంగ, జోగి రమేష్ ఉన్నాడు, మరి కల్తీ మద్యం తయారు చేసిన పెద్ద మనిషి, ఆయన జైలుకి వెళ్తూ మాట్లాడతాడు, ఈయన ప్రెస్ ముందు మాట్లాడతారు. అసలు మీకు ఏమైనా సిగ్గుందా అని నేను అడుగుతాను. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలు మెచ్చే విధంగా మాట్లాడాలా, ప్రజలు మెచ్చే విధంగా వ్యవహరించాలి, ప్రజలు అసహించుకునే విధంగా వ్యవహరించకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి 55 రోజులు జైలు. కానీ నువ్వు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో మేమున్నాం. ఆలోచించవలసింది ఏంటంటే సిబిఐ ఈడీ పెట్టినటువంటి కేసులకి నువ్వు కోర్టులకు వెళ్లకుండా 12 ఏళ్ల నుంచి బెయిల్ మీద ఉంటూ బయట ఉంటూ ఇవాళ నువ్వు వ్యవహరించినటువంటిది సరైనది కాదు. ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇది ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, న్యాయవాదులు కానీ ఈ చర్యను మాత్రం తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. చివరగా మరి ఈ మధ్యనే మైనార్టీ డే సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు నూర్ బాషా కార్పొరేషన్కు 100 కోట్లు ప్రకటించినందుకు మా సంఘీయుల తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.